అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ థర్డ్ ఆగస్ట్ సాటర్డే. ఈ వీకెండ్ రోజున జరిగిన పరిణామాలు నెక్స్ట్ trading సెషన్ రోజున ఎలాంటి ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది చూద్దాం. Most of the European markets అన్నీ కూడా ఒకటిన్నర నుంచి మూడు శాతం మేర కోల్పోవడం నిన్న ప్రధానంగా గమనించాలి. At the same time Asian markets అన్నిటిలో కూడా భారీ అతి భారీ పతనం నిన్న నమోదైంది. ఫస్ట్ టైం జపాన్స్ నికాయ్ ఏకంగా ఆరు శాతం దాకా కోల్పోవడం. Japan's Nikkei drops five percent to eight month low. TOPIX clocks worst day since in eight years as Asian markets fall. Kospi three and half almost, Hong Kong two percent, Shanghai కూడా వన్ పర్సెంట్ మేర నష్టపోవడం నిన్న గమనించవచ్చు. అండ్ యుఎస్ మార్కెట్స్లో కూడా నిన్న రాత్రి Nasdaq almost two and half percent, S and P five hundred one point eight, అలాగే Dow Jones one and half percent మేర భారీ పతనం నిన్న ఒక్కసారిగా Asian markets, American markets, European markets మూడు ప్రధానమైన మార్కెట్స్లో కూడా హ్యూజ్ సెల్ ఆఫ్ నిన్న మనం అబ్జర్వ్ చేసాం. Oil Brent crude seventy six seventy seven dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. U S crude oil falls more than three percent as economic anxiety grows. Gold two thousand five hundred dollars దగ్గర ఉంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the uncertainties అన్నీ కూడా మళ్ళీ పరోక్షంగా బంగారంలో పెట్టుబడులు పెట్టేందుకు కారణం అవుతుంది కాబట్టి గోల్డ్లో జంప్ కనిపించింది. క్రిప్టో కరెన్సీలో కూడా కొద్దిగా నిన్న వీక్నెస్ చూస్తున్నాం. Dow closes down Dow closes down six hundred points. Nasdaq enters correction after weak jobs report. Jobs report అంత గొప్పగా రాలేదు. Intel has worst day on Wall Street in fifty years, falls to lowest price in over a decade. గత పదేళ్ల కాలంలో ఎప్పుడూ లేని విధంగా భారీ పతనాన్ని ఇంటెల్ కూడా నమోదు చేసింది. అండ్ పద్నాలుగు వేల ఉద్యోగాల్ని నిన్న తొలగించడం కూడా ప్రపంచవ్యాప్తంగా మరొకసారి ప్రధాన చర్చ అయింది. Tech stocks see steepest three week slump in two years led by plunge in Amazon and Intel. Amazon and Intel రెండు కూడా వచ్చిన నష్టాల ఎఫెక్ట్ ఓవరాల్గా టెక్ రిలేటెడ్ స్టాక్స్ అన్నింటిలో కూడా ఇంపాక్ట్ అయితే చూపించడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి పరంగా. Japan sees biggest two day rout since two thousand eleven tsunami. Tsunami తర్వాత ఈ స్థాయిలో మార్కెట్స్ పతనం అవడం పతనం అవడం అనేది మళ్ళీ నిన్నే చూడొచ్చు. లాస్ట్ టూ డేస్లో nine percent fall in TOPIX index in two days, six hundred billion dollar market value wiped out. ఆరు వందల బిలియన్ డాలర్ల సంపద హరించుకుపోయింది. ఎందుకంటే one of the year's most reliable stock investments has quickly turned into Japan's world's biggest money loser after a sell off in Japan. ఇక్కడ మేజర్గా Japan Bank of Japan interest rate hike on Wednesday and governor Kazuo Ueda hawkish messaging, ఈ రెండు దీనికి మేజర్గా రీజన్గా చెప్పుకోవచ్చు. అండ్ ఇంటెల్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, దాదాపు పదిహేడు వేల ఉద్యోగాల్ని తొలగించబోతోంది. Biggest share slump in forty two years wipes out thirty two billion dollar market cap, దాదాపు ముప్పై రెండు వేల బిలియన్ డాలర్ల మార్కెట్ వాల్యూ కూడా హరించుకుపోయింది. ఆయిల్ స్లైడ్స్ దాదాపు త్రీ పర్సెంట్ దాకా, ఎందుకంటే యుఎస్ చైనాలో స్లోడౌన్ ఎఫెక్ట్ వరీస్ కారణంగా కూడా ఆయిల్లో స్లైడ్ కనిపించింది. ఆయిల్ క్రూడ్ ఆయిల్ నష్టపోవడానికి. Reserve Bank of India intervenes as rupee falls to new low. So మెల్లగా యాభై మూడు డెబ్బై ఆరు పైసలకి when compared with dollar చేరుకుంటుంది. Eighty four rupees and eighty five rupees దాకా when compared with dollar మన కరెన్సీ వీక్ అవడం. కాకపోతే ఇప్పటికి కూడా one of the decent performing కరెన్సీగానే మనం చెప్పుకోవచ్చు when compared with other currencies, emerging market కరెన్సీస్తో చూసుకున్నా లేకుంటే ఏషియన్ మార్కెట్స్ ఉన్న కరెన్సీస్తో చూసుకున్నా కూడా. నిన్న మేజర్గా మార్కెట్స్ పతనం అవడానికి కొన్ని రీజన్స్ అట్రిబ్యూట్ చేస్తే గ్లోబల్ మార్కెట్లో ఒక సెల్ ఆఫ్ రీజన్గా చెప్పుకోవచ్చు. నిఫ్టీ పీక్ లెవెల్ దగ్గర ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ మార్కెట్ టచ్ చేసిన తర్వాత కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సెనారియో కూడా మన మార్కెట్స్లో ఉంది. అది కూడా ప్రా ప్రాఫిట్ బుకింగ్ కూడా కొద్దిగా కారణం అవుతుంది. టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో repeated attacks on twenty four thousand seven nine seventy following ఈ gap up on Thursday hints at distribution distribution pattern వల్ల. Hence, if uh, slippage failed to be arrested within twenty-four thousand eight hundred fifty on the Nifty, the extended down move aiming twenty-four thousand seven fifty and twenty-four thousand six hundred అనేది టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్న మాట. ఇక geopolitical tensions, killing of Hamas leader Ismail Haniyeh in Tehran, ఇది కూడా కొద్దిగా ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ మధ్య జియో పొలిటికల్ టెన్షన్స్ కూడా కొద్దిగా మార్కెట్స్ ఈ స్థాయిలో పతనం అవడానికి వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా మనం అట్రిబ్యూట్ చేసుకోవాలి. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో with twenty seven thousand crores Adani tops K S K Mahanadi bidders list. So ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలతో అదాని పవర్ హైయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. K S K Mahanadi eighteen hundred megawatts ప్లాంట్ని ఇన్సాల్వెన్సీలు ఏదైతే ఉందో దాన్ని చేజిక్కించుకోవడంలో. White good companies wish as you long appliance life, brand warranties of ten to twenty years especially on premium products pushing up demand. A Cs కానీ రిఫ్రిజిరేటర్స్ కానీ వాటి మీద ఎక్కువగా వీళ్ళు ఇచ్చే మెయిన్గా వారంటీస్ అనుకోవచ్చు. ఆ బ్రాండ్ వారంటీస్ కూడా సేల్స్ పెరగడానికి కారణమవుతుందని. Infosys versus four billion dollar G S T, apex body steps in, C B I C sensitizes officials about June circular as a tax experts bat for clarity. So ఇన్ఫోసిస్లో ఇన్ఫోసిస్కి ఇచ్చిన జిఎస్టీ ట్యాక్స్ నోటీస్ కూడా కొద్దిగా ఆ స్టాక్ మీద అలాగే ఇండస్ట్రీలో కూడా ఒక్కసారిగా టెన్షన్ని గురిచేసింది. On the cards advent of Manjushree on Dalal Street, Advent International plans to tap the capital markets to list portfolio company Manjushree Technopack. Manjushree Technopack అన్న largest rigid <coughs> plastic packaging solution కంపెనీకి అడ్వెంట్లో వాటా ఉంది, అడ్వెంట్కి వాటా ఉంది. ఇప్పుడు ఆ కంపెనీ ఐపీఓకి రావడానికి, ఐపీఓకి తీసుకురావడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. టూ థౌజండ్ ఎయిటీన్లో మంజుశ్రీ టెక్ ప్యాకింగ్లో అడ్వెంట్ కంపెనీ ఇన్వెస్ట్ చేసింది. నైంటీ సెవెన్ పర్సెంట్ వాటా ఉంది వాళ్ళకి. సో రెండు వేల తొంభై ఏడు కోట్ల రూపాయల రెవెన్యూ రెండు వేల ఇరవై మూడులో సాధించింది. డాబర్, మాండలస్, బ్రిటానియా, ఐటీసీ, క్యాస్టల్ ఇలా ప్రధాన కంపెనీస్ అన్నీ కూడా మంజుశ్రీ కంపెనీస్ క్లయింట్స్. అండ్ క్యాబినెట్ దాదాపు యాభై వేల ఆరు వందల యాభై ఐదు కోట్ల రూపాయల ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఫస్ట్ పేజ్లో ఇవి మేజర్గా అంశాలు. N T P C N P C L J V likely to invest fifty thousand four hundred crores in two thousand eight hundred megawatt nuclear plant. అదొకటి ఎన్టీపీసీకి సంబంధించిన మేజర్ అప్డేట్ ఒకటి. అలాగే క్యాబినెట్ ఎనిమిది హై స్పీడ్ కారిడార్స్కి ఆమోదం తెలిపింది. దాదాపు యాభై వేల ఆరు వందల యాభై ఐదు కోట్ల రూపాయల అతిపెద్ద కారిడార్ అండ్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా. UltraTech open offer for India Cements likely to open on September nineteenth, అదొకటి. అలాగే ప్రమోటర్స్ నెట్ వెబ్ టెక్నాలజీస్లో ప్రమోటర్స్ దాదాపు నాలుగు వందల అరవై కోట్ల రూపాయల మేర వాటాలు విక్రయించారు. జీనస్ పవర్లో promoters two point eight percent దాకా వాటాలు తగ్గించుకున్నారు. జొమాటో నిన్న నైంటీ నైన్టీన్ పర్సెంట్ పెరిగింది. చాలా స్ట్రాంగ్ క్యూ వన్ రిజల్ట్స్ దీనికి మేజర్ రీజన్గా చెప్పుకోవచ్చు. అండ్ మంచి రిజల్ట్స్ని కంపెనీ పోస్ట్ చేయడము, దీంతో most of the broking companies అన్ని కూడా థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ మేర టార్గెట్ ప్రైజులు పెంచడం కూడా దీనికి వన్ ఆఫ్ the రీజన్గా మనం చెప్పుకోవచ్చు జొమాటో పెరగటానికి. ఇన్ఫీబీమ్ రెడీఫ్లో యాభై నాలుగు శాతం వాటా వాళ్ళు కొనుగోలు చేశారు. Carlsberg to buy out resi residual stakes in India Nepal units. So ఏదైతే కొద్దిగా మీ కొన్ని వాటాలు మిగిలి ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో కార్ల్స్బర్గ్ కొనుగోలు చేసింది. Hindustan Zinc Q one profit దాదాపు పంతొమ్మిది శాతం మేర పెరిగింది. ఐదు క్వార్టర్ల గరిష్టానికి ప్రాఫిట్స్ పెరిగాయి. Airtel and Jio two billion dollars వరకు రాబోయే కాలంలో ఫైవ్ జీ గేర్స్ మీద ఇన్వెస్ట్ చేయబోతున్నాయి కంపెనీస్ రెండు. టైటాన్ ప్రాఫిట్ ఐదున్నర శాతం మేర క్షీణించింది. ఇండియా నుంచి రికార్డ్ ఇండియా నుంచి తయారై వెళ్తున్న వాటిల్లో యాపిల్ రికార్డు స్థాయిలో ఇక్కడ తయారీ చేయటం, ఇక్కడ products make in made in India Apple ఐఫోన్స్ని sales, అలాగే ఇక్కడ తయారీ లో నెంబర్ స్థాయిలో నిలుస్తున్నాం, నెంబర్ వన్ స్థాయిలో సారీ. అలాగే బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో new I T regime small savings may take a hit, especially P P F may see a sharp decline in inflows, అదొకటి. Rights issue preferential combo demystified I P O filing on table, global sell off ends, Indian markets eight week winning run. So first పేజ్లో బిజినెస్ స్టాండర్డ్లో ఇది. Ixigo నిన్న ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది మార్కెట్స్ వీక్నెస్లో కూడా. ప్రాఫిట్స్ దాదాపు డెబ్బై ఎనిమిది శాతం మేర పెరగడం దీనికి ప్రధానమైన కారణం. కేపీ గ్రీన్ ఎనర్జీ ఐదు శాతం మేర పెరిగింది పెరిగింది యాభై మూడు కోట్ల రూపాయల ఆర్డర్స్ రావడం దీనికి కారణం. అలాగే ఆరు నెలల గరిష్ట స్థాయి ఆరు నెలలలో దాదాపు నూట నలభై ఒక్క శాతం మేర స్టాక్ ఇప్పటికే పెరిగింది. GHCL పన్నెండు శాతం మేర పెరిగింది.
మేజర్గా వీళ్ళకి రిజల్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో G H C L stock soared almost twelve percent in otherwise weak market. ఎక్స్చేంజ్కి report చేసిన దాని ప్రకారం చూస్తే when compared with income and profits తగ్గినప్పటికీ కూడా సో స్టాక్లో మనం స్ట్రాంగ్ జంప్ రావటం చూసాము. సో ఎందుకు స్టాక్ పెరగటం పెరిగే అవకాశం ఉంది, ఎందుకు పెరిగింది అన్నది చూస్తే it it was allotted a huge parcel of land on lease for salt production. So ఇది మేజర్ రీజన్ దానికి. రిజల్ట్స్ నెగిటివ్గా ఉన్నప్పటికీ ల్యాండ్ ల్యాండ్ పార్సల్ భారీగా ఎత్తున రావటం అనేది దీనికి మెయిన్. దాదాపు ఆరు వేల ఐదు వందల హెక్టార్ల లీజ్ ల్యాండ్ ఒకటి సాల్ట్ ప్రొడక్షన్ చేసేందుకు వాళ్ళకి మార్గం సుగమమైంది. అలాగే హైదరాబాద్కు చెందిన తెలుగు వాళ్ళకి చెందిన మనకి Neuland లాబొరేటరీస్ స్టాక్ పదివేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని క్రాస్ చేసింది. రెండేళ్లలో ఏడు వందల ఇరవై ఐదు శాతం మేర స్టాక్ జంప్ కావడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. అలాగే Brigade stands tall on launch plan guidance. బెంగళూరుకు చెందిన బ్రిగేడ్ చాలా స్ట్రాంగ్ ఎత్తున నిలుస్తోంది. ఎందుకంటే వాళ్ళకున్న రోడ్ మ్యాప్ అనుకోవచ్చు, వాళ్ళకున్న గైడెన్స్ దీనికి major reason. Bikaji foods almost మూడు నెలల నుండి నలభై శాతం మేర పెరిగింది stock. Neuland laboratories eighteen percent పెరిగింది. Zomato twelve percent, Genus power కూడా ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది. రెండు వారాల యావరేజ్ trading వాల్యూమ్తో పోలిస్తే అరవై రెట్లు అధికంగా trading వాల్యూమ్స్ ఇందులో కనిపిస్తున్నాయి. అదాని విల్మర్ స్టాక్కు పది శాతం మేర పెరిగి అప్పర్ సర్క్యూట్ హిట్ కావడం చూస్తున్నాము. Equity investors turn aggressive on red hot defensive stocks. Defensive స్టాక్స్లో మనకి ఎఫ్ఎంసీజీ, IT ఉంటాయి, ఫార్మా. సో వీటి వైపు మార్కెట్స్ పీక్లో ఉన్న టైంలో ఈ సెక్టార్స్ వైపు జనాలు పరుగులు తీస్తున్నారు అనేది ఈ స్టోరీ సారాంశం. సో సెప్టెంబర్ ఒకటిన బెంగళూరుకు సంబంధించిన బెంగళూరులో ఏర్పాటు కాబోతున్న ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు ప్రాఫిట్ మాస్టర్ డాట్ ఇన్ వెబ్సైట్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేసి సాధ్యమైనంత త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోండి. Thank you so much.